పుదీనా లేదా మింట్ పేరు ఏదైనా ఎలా పిలిచినా ఈ ఆకులతో శరీరానికి ఎండల్లో మేలు జరుగుతుంది. మంచి సువాసనతో రిఫ్రెష్ అనుభూతిని అందిస్తుంది. పుదీనా వాటర్ తీసుకోవటం వల్ల మన ఆరోగ్యానికి చాలా రకాల లాభాలున్నాయని వైద్యులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ పుదీనా నీళ్లు తాగితే జీర్ణక్రియ మెరుగవుతుంది. జీర్ణ సమస్యలను ఎదుర్కొంటున్న వారు పుదీనా నీటిని తీసుకోవటం వల్ల గ్యాస్ సమస్యలు, కడుపుబ్బరం తగ్గుతాయి. పుదీనా నీటిని తాగటం వల్ల టెస్టోస్టెరాన్ స్థాయిలను తగ్గించడం, హార్మోన్ స్థాయిలను సమతుల్యం చేయడం చేస్తుంది. పుదీనాతో పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ చికిత్సకు సహాయపడుతుంది. శరీరం సరిగా పనిచేయడానికి హైడ్రేటెడ్గా ఉండటం ముఖ్యం. ముఖ్యంగా ఈ ఎండాకాలంలో తరచూ డీహైడ్రేట్ అయిపోతుంటాం. ఇలాంటి సమయాల్లో తేనెతో కలిపి పుదీనా నీటిని తీసుకుంటే మేలు జరుగుతుంది. శారీరక పనితీరును మొత్తాన్ని ఇది క్రమబద్ధీకరిస్తుంది. దీంతో పాటు పుదీనా నీరు తాగటం వల్ల ఒత్తిడి కూడా తగ్గి ప్రశాంతంగా ఉండేందుకు సహకరిస్తుంది. అలాగే పుదీనా నీటిని పరగడుపున తీసుకోవటం వల్ల క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఇది బరువు తగ్గేందుకు సహకరిస్తుంది. దీనిని తరచూ తీసుకోవటం వల్ల.